ఇందాక మీరు పాదహస్త రెండు కాళ్ళు స్ట్రైట్గా స్ట్రెచ్ చేసి రెండు చేతులను పైకి స్ట్రెచ్ చేయండి. ఇన్హేల్ అండ్ శ్వాస వదులుతూ ముందుకు బెండ్ చేసి పాదాలను పట్టుకోవాలి. ఎవరికైతే బ్యాక్ పెయిన్ ఉంటుందో వాళ్ళు చేయకూడదు, మిగతా వాళ్ళందరూ చేయొచ్చు. వన్ టూ త్రీ ఫోర్, ఎంతవరకు వీలవుతే అంతనే చేయాలి, ఫోర్స్గా చేయకూడదు. Five six seven eight, relax. రెండు చేతులు వెనక్కి. ఇప్పుడు రెండు చేతులు వెనకాల పెట్టుకొని పూర్వ ఉత్తానాసనం, దీనికి కాంప్లిమెంటరీ పోజ్. మనం ముందుకు బెండ్ చేస్తే ఇంకా వీలవుతే ఇంకా లిఫ్ట్ చేయొచ్చు. Four five six seven eight nine ten. Now ఇప్పుడు వక్రాసనం. ఇటు ఫేస్ చేసి చేతిని వెనకాల సపోర్ట్గా తీసుకోవాలి. ఎడమ చేతిని శ్వాస తీసుకుంటూ పైకి లిఫ్ట్ చేయాలి. మోకాలి అవతల వైపు నుంచి చేతులు పెడుతూ పాదం పట్టుకోవాలి. ఇది వక్రాసనం. అన్నయ్య మోకాలు అవతల వైపు నుంచి పట్టుకున్నాడు. Very good. ఇది కూడా ఒక పది seconds. One two three four five six seven eight nine ten. Set your hands up, inhale, and both hands back side. Stretch your both legs straight and relax. Now opposite side. Fold your left leg. Place your left hand back side. Inhale, raise your right hand. And exhale, chest to position. Maintain the posture with normal breath. One, two, అన్నయ్య చూస్తూ చేయండి. Three, four, five, six, seven, eight, nine. ప్రాణాయామ అంటారు. అన్ని ప్రాణాయామాల కల్లా రాజు లాంటిది. ఓకేనా? ముందుగా కుడి చేతితో ఇలా పిడికిలు బిగించండి. చిటికెన వేలుని ఓపెన్ చేయండి. Small finger and ring finger open and thumb, బొటన వేలుని కూడా ఓపెన్ చేయాలి. ఓకేనా? ఇది ముక్కు దగ్గర పెట్టుకొని క్లోజ్ చేయడానికి, ఓపెన్ చేయడానికి యూజ్ చేయాలి. దీన్ని నాసికా ముద్ర అంటారు. ఓకే, అందరు ఇక్కడ ప్లేస్ చేయండి నోస్ దగ్గర. Very good. Back స్ట్రైట్గా ఉండాలి. విత్ లెఫ్ట్ హ్యాండ్ ఎడమ చేతితో చిన్ ముద్ర అంటారు. ఏం లేదు, చూపుడు వేల్ని అండ్ థమ్ని బొటన వేల్ని టచ్ చేసి ఇలా నీ పైన పెట్టుకోవాలి. ఓకే, ఇలా పెట్టుకోవాలి తమ్ముడు, ఇలా నీ పైన పెట్టుకోవాలి. గుడ్. ఇప్పుడు కుడివైపు ఫస్ట్ నాస్ట్రిల్ని క్లోజ్ చేయండి. కుడివైపు ముక్కు రంధ్రాన్ని మూయండి. ఎడమ వైపు నుంచి గాలి తీసుకోండి. దీర్ఘంగా ఎక్కువసేపు డీప్ బ్రీత్ తీసుకోవాలి. ఇన్హేల్. ఇప్పుడు ఎడమ వైపు క్లోజ్ చేసి కుడివైపు నుంచి బ్రీత్ని వదలాలి.
ఎక్సేల్. కుడివైపు నుంచి శ్వాసను వదిలిన తర్వాత మళ్ళీ కుడివైపు నుంచే తీసుకోవాలి, ఎడమవైపు నుంచి తీసుకోకూడదు. కుడివైపు నుంచి బ్రీత్ తీసుకోండి, ఎడమ వైపు నుంచి బ్రీత్ వదలండి. మీకు అర్థమవుతుంది, ఒక మౌంటైన్ లాగా ఫస్ట్ ఎడమ వైపు నుంచి తీసుకుంటాం, కుడివైపు నుంచి వదులుతాం, కుడివైపు నుంచి తీసుకుంటాం, ఎడమ వైపు నుంచి వదులుతాం. అందరూ నాసికా ముద్ర పర్ఫెక్ట్ గా చేశారు. బ్రీత్ కూడా పర్ఫెక్ట్ గా చేస్తే ప్రాణాయామం కంప్లీట్. ఇంకొక రౌండ్ ఇన్హేల్, ఎడమ వైపు నుంచి, కుడివైపు నుంచి ఎక్సేల్, మళ్ళీ కుడివైపు నుంచి ఇన్హేల్ అండ్ ఎడమ వైపు నుంచి ఎక్సేల్. దీనివల్ల B P problems, hypertension problems, acidity problems, anxiety problems ఇవన్నీ క్లియర్ అవుతుంది. ఆసనాలు చేసినా చేయకపోయినా పెద్దవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ అనులోమ విలోమ ప్రాణాయామం మాత్రం ఖచ్చితంగా చేయాలి. మెడిటేషన్ చేసే ముందు చేస్తే ఇంకా మంచిది. మీకు స్ట్రెస్, నిద్ర లేకపోయినా అనులోమ విలోమ చేయడం చాలా చాలా ఉత్తమం. అందరూ ఒకసారి సిట్ స్ట్రైట్, ఒక మూడు సార్లు ఓంకారం చెప్తాం. రిలాక్స్ అవ్వండి, రెండు చేతులు ఫ్రీగా పెట్టుకోండి, బ్యాక్ స్ట్రైట్గా ఉంచండి, కళ్ళు మూసుకోండి. ఓంకార ప్రాణాయామం. బ్రీత్ తీసుకోవాలి, ఎక్కువసేపు ఓంకారం సౌండ్ చేయాలి. Inhale breathe. దీనివల్ల కూడా మంచి జ్ఞాపక శక్తి, నిద్రలేని బాధలను కూడా తీసేస్తుంది, మంచి నిద్ర వస్తుంది. Now inhale breathe, ఇంకొకసారి. ఆ వైబ్రేషన్స్ వల్ల బ్రెయిన్లో బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది. మళ్ళీ ఇన్హేల్ బ్రీత్. మళ్ళీ ఆ కళ్ళు ఓపెన్ చేయండి, కళ్ళు కళ్ళు తెరవండి. శాంతి మంత్రం చివరిలో చెప్పుకుందాం.